అడవిలో ఒకచోటు కట్టెల్ని పోగేస్తున్న కావ్యపిచ్చుక దగ్గరికి భర్త ఆకాష్ కాకి ఖాళీగా వచ్చింది. ఇదేమిటండి ఖాళీ చేతులతో వచ్చారు? కట్టెలెక్కడా? నేను కట్టెల కోసం రాలేదు కావ్య. మరి షికార్ కోసం వచ్చారా? ఇల్లు కట్టే కొంగమేస్త్రి దగ్గరకు వచ్చానే. ఇది మరీ బాగుంది. తినడానికి ఇంట్లో ఒక పూట సరిపడా సరుకులే ఉన్నాయి. ఇప్పుడు కట్టెలు తీసుకెళ్లి సురేష్ కృతకు అమ్మితేనే కానీ రేపటికి సరిపడా సరుకులు కొనలేము. అలాంటి దీన పరిస్థితిలో మన బతుకులున్నాయి. ఇప్పుడు తమరెళ్ళి కొంగ మేస్త్రిని కలవడం అవసరమా చెప్పండి? అవసరం కాబట్టే కదా కావ్య నేను వెళ్ళి కొంగ మేస్త్రిని కలిసి మన పాత ఇంటి గురించి చెప్పింది. పాత ఇంటిని బాగు చేయించాలని నాకు ఉంది, కానీ అందుకు సరిపడా డబ్బులు కూడా కావాలి కదా. డబ్బులు లేకుండా ఏ పనవుతుంది చెప్పు కావ్య. కాకపోతే కొంగమేస్త్రి మనకు బాగా తెలిసింది కాబట్టి బయట తీసుకునేదానికంటే కొంచెం తక్కువ తీసుకుంటుంది. అందంగా ఇంటిని తయారు చేస్తుంది. భారీ వర్షం కాదు కదా, అతి భారీ వర్షం వచ్చినా మన ఇంటికి ఏమీ కాదు. ఆ ఇంటిని నమ్ముకొని ఉంటున్నా మనకేమీ కాదు. రెండు మూడు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని టీవీలో చెప్తుంటే విన్నాను. కానీ కానీ లేదు కహానీ లేదు కావ్య. ఇప్పుడు కొంగమేస్త్రి వచ్చి ఇంటిని బాగు చేస్తాడు. డబ్బులు మాత్రం నెలకు కొంత చొప్పున ఇస్తానని మాట్లాడాను. అందుకు కొంగమేస్త్రి కూడా ఒప్పుకున్నాడు. నాకెందుకో భయంగా ఉందండి. భయం ఎందుకు కావ్య? బంగారం లాంటి నీ భర్త నీ పక్కనుండగా. అదే కదా నా భయం అని మాట్లాడుకుంటూ ఉండగా కొంగమేస్త్రి తాపి పట్టుకొని వాటి దగ్గరికొచ్చింది. కొంచెం ఆశ్చర్యంగా, ఇదేమిటి అప్పుడే కొంగమేస్త్రి వచ్చేసింది? నేనే రమ్మని చెప్పాను కావ్య, ఇంటిని సరిచేయిస్తాను. ఇంట్లో పిల్లలున్నారు, వంట సామాన్లున్నాయి. వాటిని ఏమాత్రం సర్దుకోకుండా ఉన్న పళంగా వెళ్ళి పని మొదలు పెడతానంటే ఎలా చెప్పండి? నువ్వేమీ కంగారు పడకు కావ్య. నేను కొంగమేస్త్రితో ఇంటికి వెళ్ళి పిల్లలను జాగ్రత్తగా బయట ఉంచి వంట సామాన్లను ఇతర సరుకులను బయట పెడతాను, సరేనా? సరేనండి, పిల్లలు జాగ్రత్త అని చెప్పగానే ఆకాష్ కాకి కొంగమేస్త్రిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య పిచ్చుక కట్టెల కోసం చూస్తుండగా ఒక చోట ఒక చిన్న కుండ కనబడింది. అదొక మాయాకుండని అప్పుడు కావ్య పిచ్చుకకు తెలియదు. తెలుసుంటే బహుశా ముట్టుకునేది కాదేమో. ఆసక్తిగా ఆ కుండ దగ్గరికి వచ్చింది. ఇంత పెద్ద అడవిలో ఇంత చిన్న కుండనా, భలేగా ఉంది అని మురిపెంగా ఆ కుండను పట్టుకుని చూస్తుంది. అలా కాసేపు చూసి, అయినా ఇంత కుండను తీసుకొని ఇంటికి వెళితే పిల్లలిద్దరూ నేను ఆడుకుంటానంటే నేను ఆడుకుంటానని గొడవ పెడతారు. వద్దులే, ఇక్కడే ఉంటే ఏదో ఒక పక్షికి ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుంది అని అనుకొని ఆ చిన్న కుండని తిరిగి అక్కడే పెట్టింది. అంతే, ఆ చిన్న కుండ ఒక్కసారిగా గాల్లోకి లేచి కావ్య పిచ్చుకను చూస్తూ హలో కావ్య పిచ్చుక అని కుండ మాట్లాడగానే కావ్య పిచ్చుక షాకింగ్గా చూస్తుంది.
నేనొక మాయాకుండని, నన్ను నీతో పాటు తీసుకెళ్ళు, నేను నీకు చాలా ఉపయోగపడతాను అని చెప్పగానే కావ్య పిచ్చుక భయపడి అక్కడ్నుంచి వేగంగా కట్టెల దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మాయాకుండ కూడా కావ్య పిచ్చుక వెనకాలే వెళ్తూ, ఆగు కావ్య పిచ్చుక, నేను చెప్పేది విను, నన్ను తీసుకెళ్ళు, నేను మిమ్మల్ని కాపాడుతాను అని అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు వింటూ కావ్య పిచ్చుక మరింతగా భయపడుతూ, ఓరి నాయనో, ఇదెక్కడి మాయాకుండరా, ఇది నా వెనకాలే వస్తుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి కట్టెలను అడవిలోనే వదిలిపెట్టి విమానం కంటే వేగంగా ఇంటికొచ్చింది. ఇంటి దగ్గర కొంగమేస్త్రి భర్త ఆకాష్ కాకి కలిసి ఇంటి పైకప్పును విప్పేసి చూస్తుంటాయి. ఇంటినలా చూడగానే కావ్య పిచ్చుకకి క్షణం పాటు ఏం అర్థం కాలేదు. అర్థమైన తర్వాత, ఏమండి పిల్లలెక్కడున్నారు? సరుకుల సామాన్లు ఎక్కడ పెట్టారు? అది కావ్య, అలా కనబడుతున్న చెట్టు దగ్గర పెట్టాను, వెళ్ళి చూడు. నేను కొంగమేస్త్రితో ఇంటి గురించి మాట్లాడుతున్నాను నేను కొంగమేస్త్రితో ఇంటి గురించి మాట్లాడుతున్నాను అని చెప్పగానే కావ్య పిచ్చుక చెట్టు దగ్గర ఉన్న పిల్లల దగ్గరికి వచ్చింది. మాయాకుండ కూడా ఆ చెట్టు దగ్గరికి వచ్చి ఆ చెట్టు మీద వాలింది. ఆ విషయం కావ్య పిచ్చుకకు తెలియదు. కాని కావ్య పిచ్చుక దిక్కులు చూస్తోంది. ఎక్కడా మాయాకుండ కనపడలేదు. ఊపిరి పీల్చుకుంది. అమ్మా, మన ఇల్లు ఎప్పుడు రెడీ అవుతుంది? చూస్తున్నారు కదా తల్లి, తొందరగానే చేసేస్తారు. అయినా నేనొచ్చేశాను కదా, ఇంకా భయం ఎందుకు అని పిల్లలకు ధైర్యం చెబుతుండగా భర్త ఆకాష్ కాకి వచ్చింది. కొంగ మేస్త్రి ఏమంటుంది? కావ్య, నేను కొంగ మేస్త్రి అడవికి ఇంటికి కావలసిన కట్టెలు తీసుకొని వస్తాం. నువ్వు పిల్లలతో ఇక్కడే ఉండు, సరేనా? నేనుంటాను, కానీ మీరు జాగ్రత్త. అసలే వాతావరణం అదోలా ఉంది, ఆకాశం మొత్తం మబ్బులు పట్టుంది, చూస్తుంటే భారీ వర్షం వచ్చేలా ఉంది. తొందరగా ఇంటి పని పూర్తి చేస్తే మనం ఇంట్లోకి వెళ్ళొచ్చు. సరే సరే కావ్య, అదే పని మీద వెళ్తున్నాం కదా, పూర్తవుతుంది అని చెప్పి కొంగ మేస్త్రిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఉరుముల మెరుపులు, ఆకాశం ఒక్కసారిగా భయంకరంగా మారిపోయింది. వర్షం మొదలైంది. కావ్య పిచ్చుకకి తన పిల్లల్ని తీసుకొని ఎక్కడికి వెళ్లాలో అర్థం కాలేదు. వర్షంలో తడుస్తూ తన పిల్లల్ని తడవనీయకుండా చూడాలనుకుంటుంది. కానీ పిల్లల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్లలేని పరిస్థితి కావడంతో అయోమయంగా చూస్తుండగా వరద రావడం మొదలయ్యింది. ఇప్పుడెలా? ఇంటిని పూర్తి చేయడానికి వెళ్ళిన భర్త ఆకాష్ కాకి ఎక్కడున్నాడో ఏమో. ఇక్కడేమో వర్షం ఎక్కువ అవుతోంది, వరద నీరు పెరిగిపోతోంది, పిల్లలు వర్షంలో తడుస్తూ భయపడుతున్నారు అని కావ్య పిచ్చుక బాధపడుతుండగా చెట్టు మీద నుంచి మాయా చిన్న కుండ కిందకు వచ్చి కావ్య పిచ్చుకను చూస్తూ, నేను రక్షిస్తాను కాని భక్షించను, నమ్మకముంటే పిల్లల్ని తీసుకొని రా లోపలికి అని చెప్పి కుండ ఇల్లులా మారిపోతుంది. అంతే, ఆలస్యం చేయకుండా కావ్య పిచ్చుక తన పిల్లలతో కలిసి మాయాకుండ ఇంట్లోకి వెళ్తుంది. ఆ మాయాకుండ ఇంట్లో ఒక మూల ఏర్పాటు చేయబడి ఉన్న క్యాంప్ ఫైర్ దగ్గర వెచ్చగా కూర్చునుంటాయి పిల్లలు. కావ్య పిచ్చుక మాత్రం ఆందోళన పడుతూ తన భర్త కోసం చూస్తూ ఉంటుంది.
భయపడకు, బాధపడకు, మనమే నీ భర్త దగ్గరికి వెళ్దాం. నేను నీ మాయాకుండని, నీకు సహాయం చేయకుండా ఉంటానా చెప్పు. అయితే నా భర్త దగ్గరికి తీసుకెళ్ళు. ఇదిగో ఇప్పుడే తీసుకెళ్తాను అని వెంటనే మాయాకుండ ఇల్లు గాల్లోకి లేచి వర్షంలో అడవి మొత్తం తిరుగుతూ అలా ముందుకు వెళ్తుండగా ఒక చెట్టు మీద తడుస్తూ వణికిపోతున్న భర్త ఆకాష్ కాకి, కొంగ మేస్త్రి కనబడతాయి. కుండ ఇల్లు వాటి దగ్గరికి వస్తుంది. వాటిని అందులో ఎక్కించుకొని పిచ్చుక పాత ఇంటికి వస్తుంది. అలా మాయాకుండ వర్షంలో పిచ్చుక కుటుంబాన్ని కాపాడింది.
తన ఇద్దరి పిల్లల్ని తీసుకొని పుట్టింటికొచ్చింది కావ్య పిచ్చుక. తల్లి సుశీల పిచ్చుక చూసి సంతోషపడుతూ, ఇప్పుడే వస్తున్నావా తల్లి? అల్లుడు గారు వచ్చారా? ఆయన రాలేదు, పిల్లల్ని తీసుకొని నేను మాత్రమే వచ్చాను. సరే తల్లి, లోపలికి రండి
అని చెప్పగానే కావ్య పిచ్చుక తన పిల్లల్ని తీసుకొని ఇంట్లోకి వెళ్ళింది.
ఏమి కీర్తి మనవరాలా, బుద్ధిగా వెళ్ళి చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నానమ్మమ్మ.
ఎప్పుడు రమ్మని పిలిచినా మా నాన్నని వదిలిపెట్టి రామని చెప్పేవాళ్ళు. ఈసారి మీ నాన్నని వదిలిపెట్టి బాగానే వచ్చారు.
మమ్మీ డాడీ ఇంటి దగ్గర బాగా గొడవ పడ్డారమ్మమ్మ. మామూలు గొడవ కాదమ్మమ్మ, కోపం వచ్చి అమ్మ నాన్నని కొట్టింది, నాన్న కోపం వచ్చి అమ్మని కొట్టాడు. దాంతో అమ్మ మమ్మల్ని తీసుకొని ఇక్కడికి వచ్చింది అమ్మమ్మ.
అంత పెద్ద గొడవ దేనికోసం జరిగింది పిల్లలు?
ఇంటి కోసం అమ్మమ్మ.
ఇంటి కోసమా? మీకు ఇల్లు ఉంది కదా, ఇక ఇంటి కోసం అంతలా గొడవ పడాల్సిన అవసరం ఏమొచ్చిందే?
ఇప్పుడు మేముంటున్న ఇల్లు బాగలేదని, వర్షాకాలం వస్తే గట్టిగా వర్షం పడితే ఎప్పుడైనా కూలిపోయే అవకాశం ఉందని ఇంటిని బాగా చేయించమని అమ్మ పదే పదే డాడీని అడుగుతూ ఉండేది.
అప్పుడు మీ నాన్న కోపం వచ్చేదా?
లేదమ్మమ్మ, నాన్న నిదానంగా డబ్బులు కావాలి, ఆ డబ్బుల కోసం చూస్తున్నాను, డబ్బులు సర్దుబాటు కాగానే ఇంటిని బాగు చేస్తానని చెప్పేవాడు. కానీ అమ్మ వినిపించుకునేది కాదు.
అవునులే, మీ అమ్మ చాలా మొండిది. మీ అమ్మ చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, ఏదైనా అనుకుంటే అది అలా జరిగిపోవాలి, లేదంటే ముక్కు మీదే ఉంటుంది కోపం
అని సుశీల పిచ్చుక చెబుతుండగా కావ్య పిచ్చుకొచ్చింది కోపంగా. అమ్మా, నా పిల్లలకు నా గురించి చెప్పింది చాలు, కానీ తినడానికి ఏమైనా పెట్టు.
ఆ తర్వాత ఏం జరిగిందో వివరంగా అడిగి తెలుసుకుందు. తినడానికి పెడతానులేవే, ఆ విషయం చెప్పడానికి అంత కోపం ఎందుకే? అయినా మాట మాట అనుకుంటే అల్లుణ్ణి కొడతావా? ముందుగా పిల్లలకి ఏమైనా పెడతావా, లేదంటే ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోవాలా?
నువ్వే వెళ్ళవే ముందుగా, నేను నా మనవరాలకు తినిపిస్తాను కానీ అని అంటుండగా ఆకాష్ కాకి వచ్చింది. అత్తయ్య అని పిలవగానే సుశీల పిచ్చుక మర్యాదపూర్వకంగా రండి అల్లుడు గారు అని చెప్పగానే ఆకాష్ కాకి లోపలికి వెళ్ళింది. తమ డాడీ ఆకాష్ కాకిని చూసి కీర్తి పిచ్చుక, సిరి పిచ్చుక డాడీ అంటూ సంతోషంగా వచ్చాయి. అల్లుడు గారు, మీరు పిల్లలు తిందురు రండి. నాకొద్దులే అత్తయ్య, పిల్లలకు పెట్టండి. కావ్య ఎక్కడుంది? అలా బయటకు వెళ్ళింది బాబు. నేను కూడా అలా వెళ్ళి కావ్యతో మాట్లాడతాను అత్తయ్య, మీరు పిల్లలకు తినిపించండి. అలాగే అల్లుడు గారు అని సుశీల పిచ్చుకనగానే ఆకాష్ కాకి ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చి అలా ఎగురుతూ ముందుకు వెళ్తుండగా ఒక చెట్టు మీద దీనంగా ఉన్న కావ్య పిచ్చుక కనపడింది. ఆకాష్ కాకి తన దగ్గరికి వెళ్ళింది. ఇక్కడికి కూడా వచ్చారా? ఇక్కడ కూడా నేను ప్రశాంతంగా ఉండటం మీకు ఇష్టం లేదు కదా? నువ్వు పిల్లలు లేకుండా నేను ఆ ఇంట్లో ఎలా ఉంటాను చెప్పు? ఆ ఇంటిని బాగు చేయిస్తానని చెప్తేనే నేను పిల్లల్ని తీసుకొని వస్తాను, లేదంటే ఇక్కడే మా పుట్టింటి దగ్గరే ఉంటాను. ఈరోజు వీలు కాదు కావ్య పిచ్చుక, మనం ఇంటికి వెళ్ళేసరికి చీకటి పడుతుంది. రేపు బాగు చేయిస్తాను, రేపు మీరు రాధపావురం ఇంట్లో ఉండాల్సి వస్తుంది అని చెప్పగానే కావ్య పిచ్చుక సంతోషపడింది. ఆ తర్వాత కావ్య పిచ్చుక ఆకాష్ కాకి ప్రేమగా మాట్లాడుకొని సుశీల ఇంటికి వచ్చాయి. కూతురు అల్లుడు సంతోషంగా కలిసి రావడంతో సుశీల పిచ్చుక ఆనందపడుతుంది. అమ్మా, నేను మా ఇంటికి వెళ్తున్నాను, నాన్న వచ్చాక నేను వచ్చి వెళ్ళిన విషయం చెప్పు. సరే తల్లి, జాగ్రత్తగా వెళ్ళండి. భార్యాభర్తలన్నాక మంచి చెడుల వాదనలు జరుగుతూ ఉంటాయి, కానీ ఆ గొడవలు పిల్లల ముందు పెట్టుకోకండి. సరే అత్తయ్య అని చెప్పి కీర్తి సిరి పిచ్చుకలను తీసుకొని కావ్య పిచ్చుక ఆకాష్ కాకి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న తన ఇంటికి వచ్చింది. ఆ రోజు రాత్రి కావ్య పిచ్చుక వంట చేస్తుండగా కుండపోతుగా వర్షం పడుతూ ఉంటుంది. ఆకాష్ కాకి ఇల్లు పూర్తిగా తడిసిపోయి కొంచెం కొంచెం కూలిపోతూ ఉంటుంది. ఆకాష్ కాకి కావ్య పిచ్చుక భయపడుతూ ఒక చెట్టు కిందకు వస్తాయి. ఉరుములు మెరుపులు, భయంకరమైన వర్షం పడుతూ ఉంటుంది. నేను చెప్తే విన్నారా? ఇప్పుడు చూడండి. నాన్న ఆకలిగా ఉంది. అవును నాన్న, బాగా ఆకలిగా ఉంది. కొంచెం ఓపిక పట్టండి పిల్లలు అని చెప్పి ఒక చెట్టుకు కవర్ కట్టి మరొక దిక్కుకు ఆకాష్ కాకి పట్టుకొని ఉంటుంది. కావ్య పిచ్చుక కిరోసిన్ పొయ్యి పెట్టి వంట చేస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత పిల్లలు తినేసి పడుకుంటాయి. అలా ఆకాష్ కాకి పట్టుకొని ఉంటుంది. పూర్తిగా తెల్లారుతుంది. వర్షం వెలిసిపోతుంది. ఆకాష్ కాకి తన తండ్రి బాధ్యతగా మంచి ఇల్లు కడతాడు. అందరూ సంతోషంగా ఉంటారు.
ఒక్కొక్క బొట్టు నీళ్లు కారుతున్న దుప్పటిని కప్పుకొని బెడ్ మీద పడుకుంది రాధాపావురం. అప్పుడే పావురం సెల్ ఫోన్ మోగింది. చెప్పవే మీనా చిలుక, ఇంత ఎండలో ఫోన్ చేశావు? ఇప్పుడే నీ దగ్గరికి చిన్నారి కీర్తి పిచ్చుక తన తమ్ముడు రవి కాకితో పాటు కొంత డబ్బును తీసుకొని నా దగ్గరికి వచ్చింది. ఎందుకే, ఏమిటి విషయం? రహస్యంగా ఉంచగలిగే దమ్ముంటేనే ఈ డబ్బులు తీసుకో, లేదంటే లేదని కీర్తి పిచ్చుకన్నది. వెంటనే ఇదేదో గొడవ జరిగే స్టోరీలా ఉందనిపించింది. అందుకు నేను వెంటనే సారీ కీర్తి పిచ్చుక అని చెప్పాను. దాంతో నీ దగ్గరికి బయలుదేరింది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? బుర్రకు పదును పెట్టి తెలివిగా చిన్నారి కీర్తి పిచ్చుక నుంచి రహస్యంగా ఉంచాల్సిన విషయం ఏమిటో తెలుసుకోరాదా పావురమ్మా. ఇంతకీ చిన్నారి కీర్తి పిచ్చుక తన తమ్ముడు రవి కాకితో కలిసి మన దగ్గరికి ఇలా వస్తుందనే విషయం తల్లి కావ్య పిచ్చుకకి తండ్రి ఆకాష్ కాకికి తెలుసా? అవేవి నాకు తెలియవే రాధపావురమ్మా. నాకు తెలిసింది నేను నీకు ఫోన్ చేసి చెప్తున్నాను. చిన్నారి కీర్తి పిచ్చుక నీ దగ్గరికి వస్తే నువ్వు తెలుసుకో. అలాగే తెలుసుకుంటాను మీనాచిలక. ఇంతకీ ఏం చేస్తున్నావు? వేడిగాలిని తట్టుకుంటూ ఇంటి బయట కొమ్మ మీద ఉన్నాను. నువ్వేం చేస్తున్నావు? తడి దుప్పటిని కప్పుకొని వేడి ఫ్యాన్ గాలికి పడుకొని ఉన్నాను. వారేవా, ఏం బుర్రనే నీది. పావురంతో అలా ఉంటుంది మరి అని రాధపావురం మీనాచిలుక సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాయి. సరిగ్గా ఆ సమయంలోనే కావ్య పిచ్చుక అడవిలో ఒకచోట కొట్టేసిన చెట్టు మొదలను చూస్తూ ఉంటుంది. అప్పుడే తన భర్త ఆకాష్ కాకి వచ్చి కొట్టేసిన చెట్టు మొదల మీద వాలింది. ఇంత ఎండలో ఈ చెట్టు మొదల దగ్గర ఏం చేస్తున్నావు కావ్య పిచ్చుక? పిల్లల కోసం చెట్టు ఇల్లు కట్టాలనే ఆలోచన వచ్చిందండి. అందుకు ఈ చెట్టు మొదలు సరిపోతుందా లేదా అని చూస్తున్నాను అని కావ్య పిచ్చుక చెప్పగానే ఆకాష్ కాకి ఆశ్చర్యపోయింది. ఏమిటి కావ్య పిచ్చుక, పిల్లల కోసం చెట్టిల్లు కడుతున్నావా? అసలు చెట్టిల్లు ఎలా కడతారో ఇంతవరకు ఎవరూ కనిపెట్టలేదు. అందుకే మనం కనిపెడదాం ఆకాష్ కాకి. ఈ ఎండకు పగటిపూటే కాదు, రాత్రిపూట కూడా నిద్రపట్టడం లేదు. పాపం కూతురు కీర్తి పిచ్చుక, కొడుకు రవికాకి ఎంత బాధపడుతున్నాయో అర్థం చేసుకోండి. ఓహో, పిల్లల బాధ నువ్వు అర్థం చేసుకుని చెట్టిల్లు కట్టాలనే నిర్ణయానికి వచ్చావన్నమాట. అవునండి, ఈ సమ్మర్లోనే వానాకాలం చలికాలంలో కూడా ఏమాత్రం బాధపడకుండా ఉండాలని బాగా ఆలోచించాను. అప్పుడు నాకు ఈ చెట్టు ఇల్లు ఐడియా వచ్చింది. మరింకా ఆలస్యం ఎందుకు కావ్య పిచ్చుక, నేను కూడా సహాయం చేస్తాను అని చెప్పడంతో కావ్య పిచ్చుక సంతోషపడుతుంది. ఈ విషయం తెలియని చిన్నారి కీర్తి పిచ్చుక రవి కాకిని తీసుకుని కొంత డబ్బును చేత పట్టుకుని రాధపావురం దగ్గరకొచ్చాయి. ఏంటే కీర్తి పిచ్చుక, తమ్ముడు రవి కాకిని వెంట పెట్టుకుని నా దగ్గరకొచ్చా, పైగా డబ్బులు కూడా తీసుకొనొచ్చా, ఏమిటి స్టోరీ? పావురమాంటీ, ఇప్పుడు నేను చెప్పే విషయం, చేయించే పని ఈ రెండూ రహస్యంగా ఉండాలి. అది నీ వల్ల అవుతుందంటేనే ఈ డబ్బులు తీసుకో, లేదంటే లేదు.
చూడవే చిన్నారి కీర్తి పిచ్చుక, విషయం చెప్పకుండా చేసే పని గురించి మాట్లాడకుండా రహస్యంగా ఉంచాలనంటున్నావు అంటే విషయం దేనికి సంబంధించిందో తెలుసుకోవాలనుందే. ఎంత తెలుసుకోవాలనున్నా రహస్యంగా ఉంచే ధైర్యం ఉందంటేనే మా అక్క కీర్తి పిచ్చుక చెప్పినట్టు చేయి. అది కాదు రవికాకి, చేస్తున్న నాకైనా ఆ పని ఎందుకు చేస్తున్నానో తెలియాలి కదా. నీకు కావలసిన డబ్బునిస్తాను, నేను చెప్పిన పనిని రహస్యంగా చేయాలి. పిచ్చి పిల్లలు రహస్యంగా చేయాలని మీనాచిలుక దగ్గరకు వెళ్లారు. అది చేయనని మీతో చెప్పి నాకు ఫోన్ చేసి మీరొస్తున్న విషయం చెప్పింది. నేను వాసుకి కొంగకి చెబుతాను, అదేమో సురేష్ గ్రద్దకి చెప్తుంది, సురేష్ గ్రద్ద మీ అమ్మ వాళ్లతో చెబుతుంది అని రాధపావురం అనగానే కీర్తి పిచ్చుక రవికాకి అయోమయంగా చూసుకుంటాయి. అందుకని విషయం చెప్పండి, పని చెప్పండి, చేసేటట్టుగా ఉందనిపిస్తే నేను చేస్తాను, లేదంటే చేయలేను, ఏమంటారు అని అడిగిన రాధపావురం ప్రశ్నకి చిన్నారి కీర్తి పిచ్చుక సమాధానం చెప్పేలోపు వాసుకి కొంగ వచ్చింది. దాంతో కీర్తి పిచ్చుక చెప్పలేకపోతుంది. కీర్తి పిచ్చుక, రవికాకి, మీరెక్కడున్నారా? అక్కడ మీకోసం మీ అమ్మ నాన్న చల్లగా ఉండే ఇంటిని కట్టారు, పదండి అని వాసుకి కొంగ చెప్పగానే కీర్తి పిచ్చుక రవికాకి సంతోషపడుతూ తమ దగ్గర ఉన్న డబ్బులను వాసుకి కొంగకి ఇచ్చేసి అక్కడి నుంచి బయలుదేరతాయి. రాధపావురం వాసుకి కొంగ దగ్గర నుంచి డబ్బుల్ని గబుక్కుని లాక్కొని, ఇది నాకు రావాల్సిన డబ్బు అని చెబుతుంది. వాసుకి కొంగ చూసి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి బయలుదేరుతుంది. కావ్య పిచ్చుక ఆకాష్ కాకి కష్టపడి కట్టిన చెట్టు ఇంటిని మురిసిపోతూ చూస్తుంటాయి. ఇంతలో ఆ చెట్టు ఇంటి దగ్గరికి కీర్తి పిచ్చుక రవికాకి వచ్చాయి. చెట్టు ఇంటిని చూసి సంతోషపడతాయి. పిల్లలు, చెట్టిల్లు ఎలా ఉంది? బాగుందమ్మా. ఎండాకాలం ఇంట్లో మీరు ఉండలేకపోతున్నారని ఆలోచించి చల్లగా ఉండేలా ఆ చెట్టింటిని తయారు చేశాం పిల్లలు. చాలా బాగుంది నాన్న అని చెప్పి కీర్తి పిచ్చుక రవికాకి చెట్టింట్లోకి వెళ్తాయి. ఇక ఆ రోజు నుంచి ఆ చెట్టింట్లో చల్లగా ఉంటూ జీవిస్తుంటాయి. ఇంతకీ అవి చెప్పకూడదని రహస్యంగా ఉంచాలనుకున్న విషయం ఏమిటో అర్థమైంది కదా? అదేనండి, అవి ఇంతకు ముందున్న ఇంటిని కూల్చేయడం అన్నమాట. అలా కూల్చేస్తే చల్లని ఇంటిని కడతాయని పిల్లలు ఆలోచించాయి. పిల్లల మనసుని బాధని అర్థం చేసుకున్న తల్లి కావ్య పిచ్చుక భర్త ఆకాష్ కాకితో కలిసి అందమైన చెట్టిల్లుని కట్టింది. పిల్లలను ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది.
గొడ్డలి పట్టుకుని ఆవేశంగా వెళ్తున్న రాధపావురానికి దారి మధ్యలో మీనచిలుక కలిసింది. ఏమే రాధపావురమా, గొడ్డలి పట్టుకుని అంత ఆవేశంగా ఎక్కడికి వెళ్తున్నావు? ఏం చేయాలని వెళ్తున్నావు?
నేనసలే కోపంగా ఉన్నాను, పైగా ఆవేశంగా వెళ్తున్నాను మీనాచిలుక. నన్ను మాట్లాడించుకో. వెళ్ళు, వెళ్ళి నీ పన్ను చూసుకుంటే నీకే మంచిది.
ఏది మంచో ఏది చెడో నాకు తెలిసే రాధాపావురమా అని అనగానే రాధపావురానికి మరింత కోపం వచ్చింది. కోపంగా, అంటే ఏమిటే, నాకే మంచి చెడుల గురించి తెలియదనంటున్నావా? నేనొక వెర్రిబాగులదాన్ని అంటున్నావా అని రాధపావురం అనగానే మీనాచిలుక పకపకా నవ్వి, అప్పుడప్పుడు కొన్ని కొన్ని నిజాలు భలే ఒప్పుకుంటావే నువ్వు అని మీనాచిలుక అనగానే రాధపావురానికి మరింత కోపం వచ్చింది. పళ్ళు కొరుకుతూ, చూడవే మీనా, చేతిలో పదునైన గొడ్డలుంది. నేను చాలా అంటే చాలా కోపంగా ఉన్నాను. పైగా ఆవేశంగా వెళ్తున్నాను. ఇప్పుడు నన్ను రెచ్చగొట్టావనుకో నీ ప్రాణం నీ చేతిలో ఉండదు, జాగ్రత్త అని చెప్పి గొడ్డలిని మీనాచిలుక మీదకు ఎత్తింది. అంతే, మీనాచిలుక అది చూసి భయపడుతూ అక్కడ్నుంచి మరింత వేగంగా ముందుకు వెళుతూ, ఈరోజు ఏమైంది దీనికి, వెర్రి పట్టిన దానిలా ప్రవర్తిస్తోంది. దీనిని దీని అక్కలు మాలిని పిచ్చుక అఖిల కాకి ఆట పట్టించుంటాయి. దాంతో ఇది వెర్రి దానిలా గొడ్డలు తీసుకొని ఏం చెయ్యాలో తెలియక ఆవేశంగా వెళ్తూ ఉంది. ఈ విషయం తన అక్కలకి చెప్పాలి, లేదంటే జరగరానిది ఏదైనా జరిగితే అందరం బాధపడాలి అంటూ మాలిని పిచ్చుక అఖిల కాకి ఉండే ఇంటి వైపుకి తిరిగింది. గొడ్డలు పట్టుకుని ఒక చెట్టు మీద వాలిన రాధపావురం ఆవేశం కోపం తగ్గించుకొని దీర్ఘంగా ఆలోచన చేస్తుంటే స్నేహితురాలు విజయ కొంగొచ్చింది. ఏమిటే రాధా, గొడ్డలు పట్టుకుని ఇంత దూరం వచ్చి ఏదో దీర్ఘంగా ఆలోచన చేస్తున్నావు, ఏమైంది? మీ అక్కలేమైనా అన్నాయా? అక్కలు కదా, ఏదో ఒకటి అంటూనే ఉంటారు. చెల్లిని కాబట్టి ఎప్పుడు చూడు ఆట పట్టిస్తూనే ఉంటారు. చిన్నదానివి, పైగా గారాల చెల్లివి, అప్పుడప్పుడు నిన్నలా ఆట పట్టిస్తూ సరదాగా నవ్వుకుంటారు. ఇంతకీ ఏమని ఆట పట్టిస్తున్నారు? నాకు తెలివి లేదంట. ఇంకా? ఒట్టి అమాయకురాలనంట, బతకడం తెలియని వెర్రిబాగుల్దాన్నంట. అమ్మయ్యా, ఇప్పటికైనా ఆ విషయం మీ అక్కలకు అర్థమైంది అని విజయకొంగ అనగానే రాధపావురం కోపంగా చూస్తూ, అంటే ఏమిటే, నేను ఒట్టి వెర్రిబాగుల్దానేనని అంటావా? నువ్వు కోపంగా చూసినా కోపం తెచ్చుకున్నా నేను నిజమే చెబుతున్నాను. నువ్వొక వెర్రిబాగుల్దానివి, తెలివిలేని దానివి, అమాయకురాలివి కూడా అని విజయకొంగ అనగానే రాధపావురం బాధగా ముఖం పెట్టింది. అది చూసి, అక్కలు ఏదో అన్నారని ఆవేశంగా గొడ్డలు తీసుకుని ఇలా బయటకొచ్చావు, కానీ ఏం చేయాలో అర్థం కావడం లేదు, అంతేనా? అంతేనే అని ఒప్పుకున్న స్నేహితురాలు రాధపావురాన్ని జాలిగా చూస్తూ, నీకు ఈ కొంగ ఉపదేశమిచ్చే సమయం వచ్చింది, ఇస్తాను అని అనుకుని విజయ కొంగ రాధాపావురానికి చెప్పడం మొదలుపెట్టింది. అవతల మీనా చిలుక ఇంట్లో ఉండి నవ్వుకుంటున్న మాలిని పిచ్చుక అఖిల కాకి అనే అక్క చెల్లెల దగ్గరికి వచ్చింది. అక్కలంటే మీలాగే ఉండాలి, చిన్నదైన చెల్లి పావురాన్ని ఏడిపిస్తూ నవ్వుకుంటున్నారు. అవతల అది గొడ్డలు తీసుకుని ఆవేశంగా వెళ్తోంది.
రావే మీనా చిలుక, గొడ్డలు తీసుకెళ్ళింది కానీ దానితో ఏం చేయాలో ఎలా చేయాలో మా చెల్లికి తెలియదు. అదొక వెర్రి బాగుల్ది. మమ్మల్ని ప్రేమిస్తున్న వాళ్ళని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఒక్కతే ఒంటరిగా ఎలా బతుకుతుందో ఏమో. అది కూడా నిజమే. కానీ మీరున్నప్పుడు దానికి మంచి చెడుల గురించి చెప్పాలి కదా. మీరు అత్తగారింటికి వెళ్ళిన తర్వాత చెప్పలేరు, చెప్పే పరిస్థితి ఉండదు అని మీనాచిలక అంటుండగా గొడ్డలి పట్టుకుని రాధాపావురం వాటి దగ్గరికి వచ్చింది. తన అక్కలను మీనాచిలుకను చూస్తూ, అక్కలు, నేను వెర్రిబాగుల్దానినని అంటారు కదా, ఇప్పుడు మీరు బయటకు రండి, నేనెంత తెలివైన దాన్నో మీకు చూపిస్తాను. అప్పుడు మీరే నా తెలివిని చూసి నేను వెర్రిబాగులు చెల్లిని కాదని ఒప్పుకుంటారు, మెచ్చుకుంటారు. అవునా, అయితే పద. నువ్వు వెర్రిబాగులు దానివి కావని తెలివైన దానివని నిరూపించుకుంటే అంతకంటే మాకు కావాల్సింది ఏముంటుంది రాధా? మా చెల్లి తెలివైన పిల్ల అని మేము మెచ్చుకోవడమే కాకుండా తెలిసిన వాళ్ళకి కూడా గర్వంగా చెప్పుకుంటాం కదా. చెప్పుకునే అవకాశం, అదృష్టం రెండు మీకు నేను ఇప్పుడే కల్పిస్తాను. నాతో పాటు బయటకు రండి అని చెప్పి రాధపావురం గొడ్డలి తీసుకొని ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఒక చెట్టు మీద వాలింది. మాలిని పిచ్చుక, అఖిల కాకి, మీనా చిలుక కూడా ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చి రాధపావురం వాలిన చెట్టు మీద వాలాయి. ఇప్పుడు చూడండి, నేను తెలివిగలదానినని ఎలా నిరూపించుకుంటాను అని రాధాపావురం తను వాలిన కొమ్మని నరుకుతూ ఉంటుంది. అది చూసి మాలిని పిచ్చుక, అఖిల కాకి ఆరాటపడతారు. అప్పుడు మీనాచిలుక కల్పించుకొని, అక్కలు, కష్టపడిన వాడికే కష్టం విలువ తెలుస్తుంది, దెబ్బ తిన్నవాడికే ఆ దెబ్బ ఎందుకు తిన్నానో అర్థమవుతుంది. ఇప్పుడు రాధకు కూడా తెలుస్తుంది తనని తన అక్కలు ఎందుకు వెర్రిబాగులు దానివని అంటున్నారో అని అని చెప్పగానే మాలిని పిచ్చుక, అఖిల కాకి మౌనంగా రాధాపావురం చేస్తున్న పనిని చూస్తుంటాయి. కాసేపటికి తను కూర్చున్న చెట్టు కొమ్మ విరిగి రాధాపావురం కింద పడింది. గొడ్డలి కొద్ది దూరంలో పడింది. దెబ్బ తగిలి బాధపడుతున్న రాధాపావురం దగ్గరికి మాలిని పిచ్చుక, అఖిల కాకి, మీనా చిలుక వచ్చాయి. రాధ చెల్లి, నువ్వున్న కొమ్మని నరుక్కుంటే వెర్రితనమవుతుంది కానీ తెలివైన పని కాదు. నువ్వున్న కొమ్మని కాకుండా మరొక కొమ్మని నరికి కట్టెలుగా చేసుకొని వాడటం తెలివైన పని. పంతానికి పోయి ఇలా ఇబ్బంది పడ్డం ఎందుకు చెల్లి? పనికి వెళ్ళేటప్పుడు మాతో నువ్వు వచ్చే, మంచి చెడు తెలుస్తుంది. అలాగే చిన్నక్క అని చెప్పి మనసులో మాత్రం, ఇదంతా విజయ్ కొంగ వల్ల వచ్చింది, అది తెలివైందని అనుకొని నేను దానిని అడిగాను చూడు, నిజంగానే నేను వెర్రిబాగులు దానిని. ఇక అక్కలతో కలిసిమెలిసి తిరుగుతూ తెలివిగా బతకడం నేర్చుకోవాలి అని రాధపావురం గట్టిగా నిర్ణయించుకొని ఆ రోజు నుంచి తన అక్కలతో కలిసిమెలిసి సంతోషంగా ఉంటూ మంచి చెడుల గురించి తెలుసుకోవడం మొదలుపెట్టింది.